Hyderabad Rajendra Nagar లో గంజాయి ముఠా అరెస్ట్ అయింది. గంజాయి తరలిస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. స్మగ్లింగ్ ముఠా పోలీసులను గన్తో బెదిరించింది. కాల్పులు జరిపే ప్రయత్నం కూడా చేసింది. దీంతో పోలీసులు వెంబడించి ముఠాను పట్టుకున్నారు. రెండు వందల యాభై కిలోల గంజాయి, రివాల్వర్, కారును సీజ్ చేశారు. మొత్తానికి Hyderabad రాజేంద్ర నగర్ లో గంజాయి ముఠాను అరెస్ట్ చేశారు పోలీసులు. గంజాయి తరలిస్తున్న ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకుని కారుతో పాటుగా వివిధ సామగ్రిని కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. అప్డేట్ మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమరేందర్, చెప్పండి, డ్రగ్స్ పైన దాడులు కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు గంజాయి ముఠా పట్టుబడింది. దీనికి సంబంధించి పోలీసులు అందించిన వివరాలేంటి?
రాజేశ్వరి, రాష్ట్ర వ్యాప్తంగా ఇటు మాదక ద్రవ్యాలపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఇటు ఎక్సైజు, మరోవైపు ఎస్ఓటి, ఇటు నార్మల్గా సాధారణ సంబంధించిన సివిల్ పోలీసులు కూడా వాటిపైన నిఘా పెట్టారు. ఇప్పటికే నార్కోటిక్ బ్యూరో అధికారులు హైదరాబాద్లోకి డ్రగ్స్ను అడుగు పెట్టనివ్వకుండా ఇటు మాదక ద్రవ్యాలైనటువంటి గంజాయితో పాటు M D M A pills, drugs, ఎస్కోటిక్ pills వీటన్నిటిపైన కూడా నిఘా ఉంచారు. పాత కన్జ్యూమర్స్ కావచ్చు, ఎవరైతే పెడ్లర్స్ ఉంటారో వారందరిపైన కూడా దృష్టి సారించారు. హైదరాబాద్కి ఒక్క ముక్క గంజాయి అవుపడకుండా కూడా దీనిపైన కఠిన చర్యలు అయితే తీసుకుంటున్నారు. ముఖ్యంగా చూసుకుంటే రాజేంద్రనగర్ సంబంధించిన సమీపంలోని ఓఆర్ఆర్ వద్ద ఉదయం నాలుగున్నర గంటల సమయాన ఒడిస్సా, హర్యానాకు సంబంధించిన ఐదుగురు ముఠాతో కూడిన సభ్యులంతా కూడా ఆ ఎర్టిగా ఒక కారులో గుట్టుచప్పుడు కాకుండా గంజాయిని తరలిస్తున్నారు. ఈ గంజాయిని తరలిస్తుండగా ఎస్ఓటి పోలీసులు పక్కా సమాచారం మేరకు ఓఆర్ఆర్ సమీపంలో ఈ ఎర్టిగా కారుని ఆపారు. ఆపడంతో వెంటనే అలర్ట్ అయిన దుండగులు ఒక్కసారిగా గన్ తీసి ఆ పోలీసులను బెదిరించే ప్రయత్నం చేశారు. వెంటనే పోలీసులు అలర్ట్ అయ్యారు. ఆ ముఠా ఐదుగురిని కూడా పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. మొత్తం రెండు వందల యాభై కిలోల గంజాయిని స్వాధీనం చేసుకోవడంతో పాటు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రివాల్వర్ తో పాటు ఆ కారును కూడా పోలీస్ ఎస్ఓటి పోలీసులు సీజ్ చేశారు. ఆ మొత్తాన్ని నిందితులతో పాటు రెండు వందల యాభై కిలోల గంజాయిని కూడా రాజేంద్రనగర్ పోలీసులకు అప్పచెప్పారు. మరికొద్ది సేపట్లోనే దీనికి సంబంధించిన అఫీషియల్ గా సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి ప్రెస్ మీట్ ద్వారా దీనికి సంబంధించిన వివరాలు కూడా వెల్లడించే అవకాశం అయితే కనబడుతుంది. ముఖ్యంగా ఇలాంటి ముఠా చాలా రోజుల నుంచి కూడా ప్రస్తుతం దీనికి సంబంధించిన ముఠా అంటే ఈ ఐదుగురు సభ్యులతో కూడిన ముఠాకు సంబంధించి చూసుకుంటే గత కొన్నేళ్ల నుంచి కూడా గంజాయిని చాటుగా తెచ్చి ఆ కారు ద్వారా స్థానికంగా ఉన్న ఎవరైతే పెడ్లర్స్ ఉంటారో వారికి సప్లై చేస్తున్నట్లుగా తెలుస్తుంది. వీరిపైన నిఘా ఉంచి ఎస్ఓటి పోలీసులు ఒక్కసారిగా ఏకకాలంలో ఆ ఉదయం సమయాన దాడి చేశారు. దాడి చేసి వాళ్ళ దగ్గర నుంచి ఉన్నటువంటి పిస్తోల్ తో పాటు రెండు వందల యాభై కిలోల గంజాయిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇలాంటి ముఠాలకు సంబంధించి కూడా ఇప్పటికే సైబరాబాద్ కావచ్చు, హైదరాబాద్, ఇటు రాచకొండ మూడు కమిషనరేట్ పరిధిలో హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. గంజాయికి సంబంధించిన సరఫరాలు చేసినా, విక్రయాలు చేసినా వీటన్నిటికి సంబంధించి కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. ఇప్పటికే పెడ్లర్ తో పాటు చాలా కన్జ్యూమర్ మీద కూడా పూర్తిస్థాయిలో నిఘా ఉంచామని కూడా నార్కోటిక్ బ్యూరో అధికారులు చెప్తున్నారు. ఇటు ఎక్సైజ్ అధికారులు, ఇటు నార్కోటిక్ పోలీసులు చేస్తున్న దాడులతో ఇప్పటికే గంజాయి దాదాపు ఎనభై శాతం పైగా కూడా రూపుమాపారు. ఇటు గంజాయికి కేంద్రమైనటువంటి ధూల్పేటలో కూడా ఇప్పటికే దాడులు నిర్వహిస్తున్నారు. దాదాపు ఆల్మోస్ట్ ఎయిటీ percent పైగా కూడా గంజాయిని కంట్రోల్కి తెచ్చారు.
Right
ఇటు డ్రగ్స్ పైన కూడా ఇటు నార్కోటిక్ బ్యూరో అధికారులు దృష్టి సారించారు. హైదరాబాద్ కి వస్తున్నటువంటి మాదక ద్రవ్యాల పైన పూర్తిస్థాయిలో దృష్టి సారించారు. ఆ ఈ నేపథ్యంలోనే ఈ ఐదుగురు సభ్యులకు సంబంధించి ఒడిశా, హర్యానాకు సంబంధించిన ముఠా సభ్యులను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తున్నారు.
right
ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు, ఎంతమంది కన్జ్యూమర్స్, పెడ్లర్స్ వారికి అందరికీ కూడా గంజాయి సప్లై చేస్తున్నారని కోణంలో ప్రస్తుతం పోలీసులు అయితే విచారిస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది.
right thank.